హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. టుడే లేట్ అయిందనమాట వీడియో చేయటానికి. ప్రెసెంట్ ఏంటంటే చిన్న పని మీద బయటకు వెళ్ళాం. మార్నింగే ట్రేడ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఏంటంటే ఒక ట్రేడ్ ఎర్లీగా అయింది, ఒక ట్రేడ్ లేట్గా అయింది అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ట్రేడింగ్గా మారింది, మా ట్రేడింగ్ వచ్చేసి ఇన్వెస్టింగ్గా మా ఇన్వెస్ట్మెంట్గా మారింది. సో ఇది చేంజ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఎస్టర్డే అనమాట, జేఎస్ఎస్బి ఫైనాన్స్ అనమాట, ఫైనాన్స్ బ్యాంకు సంబంధించి స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ సంబంధించింది అనమాట. అక్కడ ఎస్టర్డే యాక్చువల్లీ బిగ్ ప్రాఫిటే రావాలి ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, నేను దీనికంటే ముందు ప్రాఫిట్ దానికోసం మీకు చూపించి ఏంజిల్ వన్ అకౌంట్ అయితే చూపించలేను. ప్రెసెంట్ ఏంటంటే అది మళ్ళీ టైం పడుతుంది చేయడానికి. ప్రెసెంట్ ఏంటంటే అప్స్టాక్ అకౌంట్లో ట్రేడింగ్ చూపిస్తాను. ఏంజిల్ వన్లోనైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. సో సార్ట్ అయితే బేసికల్గా రెండింటిని కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, నేను ఎలా ఇన్వెస్ట్మెంట్ చేశాను, ఎలా ట్రేడింగ్ చేశాను అనేది. అయితే నేను బేసికల్గా ఏ విధంగా తీసుకున్నాను, ఏ విధంగా నేను తీసుకోవడం ట్రేడ్ జరిగింది, అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా దేని ఆధారంగా తీసుకోవడం జరిగింది అన్న బేసిక్ అనేది మీకు చెప్పగలుగుతాను. సో దీనికంటే ముందు ఒకసారి అప్స్టాక్లో ట్రేడింగ్ అంటే ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్గా మారింది టుడే. సో జర్నీలో ఉండడం వల్ల ఏమేంటంటే ఆర్డర్ ఎగ్జిక్యూటివ్ అయిపోయింది, తర్వాత వదిలేసాం అనమాట. ఎందుకంటే వేరియస్ మార్కెటే ఉంటుందని తెలిసి కంప్లీట్గా వదిలేసాం. ప్రతి స్టాక్ ఈ రోజు పడింది, మంచి మంచి ప్రాఫిటబుల్గానే స్టాక్ విషయంలోనైతే చాలా బెస్ట్గా మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి పార్ట్ వన్లో మేము ఆల్రెడీ డే వన్లో చూసినట్టు చూపిన విధంగా మనం ఎలాగైతే స్టాక్ అనాలిసిస్ చేసి పెట్టుకున్నామో ఆ ప్రతి స్టాక్ కూడా ఏంటంటే ఈరోజు మొత్తం వెరీ సైడ్ సమ్ ఒక టూ త్రీ స్టాక్స్ మాత్రమే జస్ట్ ఇండిసిజన్ అంటే ఎటు వెళ్ళక అన్నట్టుగా న్యూట్రల్గా ఉండింది అనమాట. కొన్ని స్టాక్స్ కొద్దిగా అప్ ట్రేడ్ అంటే టూ స్టాక్స్ అనుకుంటాను అప్ సైడ్ అనేది రాయాలనేది జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, అయితే ప్రాఫిట్ గురించి ఫస్ట్ మాట్లాడదాం. ఏంజిల్ వన్ అయితే చాలా తక్కువ, ఎందుకంటే సిక్స్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ ఉంది. తమ్నైల్లో ఉంటుంది అనమాట డైలీగా. ప్రతిరోజు కూడా ఏంటంటే ఈ రోజు వచ్చినటువంటి అమౌంట్ అనమాట తమ్నైల్లో పెడతాం అనమాట. రేపటికి ఈరోజు వచ్చిన అమౌంట్ టోటల్ అనేది ఈ రోజు బేసికల్గా క్యాలిక్యులేషన్ చేసాము. మనం ఎయిట్ థౌజండ్తో బిగిన్ చేసాం కదా, థర్టీ థౌజండ్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ కని చేస్తాము, ఫిఫ్టీ థౌజండ్ వచ్చేసి ట్రేడింగ్ అని చేస్తాం. టోటల్గా ఎయిట్ థౌజండ్ చూసుకుంటే ప్రాఫిట్ అయితే అక్కడ ఈ three days two two days profit అయితే నేను ఆల్రెడీ పెట్టడం జరిగింది అనమాట. Eighty two thousand one forty eight rupees ఎంత వచ్చింది అనమాట. అంటే టూ Two thousand one forty eight rupees అనమాట. ఒక్కరోజు కూడా ప్రాఫిట్ లాస్ అనేది లేదు మనము. సో ఎందుకంటే పక్క ప్లానింగ్తో వెళ్ళినప్పుడు మనం ఫ్యూచర్ ఆప్షన్స్ అయితే భయపడుతూ ట్రేడింగ్ చేయాలి. సో స్టాక్లు అటువంటిది ఏమీ లేదు, మహా అయితే స్టాప్ లెస్ హిట్ అవుతుంది, అంతకు మించి మనకు లాస్ అనేది వెళ్ళమన్నమాట. సో బిగ్ అమౌంట్ అయితే కావాలన్నమాట. ఎందుకంటే బిగ్ అమౌంట్ కావాలి, దాంతోపాటు రిస్క్ తక్కువ ఉంటుంది, రివార్డ్ కూడా తక్కువ ఉంటుంది. సో ట్రేడింగ్ లాంగ్గా ప్లాన్ చేయడానికి చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట. చూడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది అప్ స్టాక్ అకౌంట్ అనమాట. ఈ రోజు వచ్చినటువంటి profit sixteen hundred seventy rupees. ఇది ట్రేడింగ్ చేసిన యాక్చువల్గా ఇది investment account. So invest account investment account కానీ నేనేం చేశానంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఇంటర్డే స్టాక్స్ తీసుకున్నట్లయితే మనకు థర్టీ థౌజండ్ ఆటోమేటిక్గా చేరిపోతుంది అనమాట. సో నేనేం చేశానంటే ఎస్టర్డే ఆల్రెడీ నేను ట్రేడింగ్ చేశాను. ఐఆర్ ఐఆర్సిటీకి ట్రేడింగ్ అయిన తర్వాత నాకు ఆ స్టాక్ కూడా మీకు చూపిస్తాను. నేను ఇలాగా బేసికల్గా ఇలా చేసిన ఈ రోజు థర్టీ టూ పాయింట్స్ అనమాట యాక్చువల్గా వెళ్ళింది అనమాట అది. సో ఇది కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా ప్రాఫిట్ వచ్చింది. బట్ మేము జర్నీలో ఉన్నాం. సో ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ చేయలేకపోయాం అనమాట, అంటే సిగ్నల్ సరిగా ఉండేది కాదు. సో దానివల్ల సిక్స్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్లో క్లోజ్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది six hundred seventy rupees Upstox అకౌంట్లో ఇది థర్టీ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు ట్రే ఇంట్రాడే ట్రేడ్గా మార్చడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ మీకు ఏ విధంగా అంటే ప్రెసెంట్ ఇది ఇది ప్లాన్ అనమాట, మీకు చూపిస్తాను. అది అక్కడ కూడా వెళ్దాం. ఇన్వెస్ట్మెంట్ ఏంజిల్ వన్ అకౌంట్లో ట్రేడింగ్ సార్ట్ కూడా అది కూడా మీకు చూపిస్తాను అనమాట. బేసికల్గా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బేసికల్గా ఏంటంటే ఈరోజు జేసీ డబుల్ ఎనర్జీ అనమాట. చూడండి ఇక్కడ జేసీ డబుల్ ఎనర్జీ అనేది తీసుకోవడం జరిగింది. జేసీ డబుల్ ఎనర్జీ ఎనర్జీ సెక్టర్కి సంబంధించింది అనమాట. సో ఇక్కడ నుంచి మార్కెట్ ఇలా ఫామ్ అయ్యి జస్ట్ ఫుల్ బ్యాక్ గ్యారంటీ ఇస్తుందని ఒక కాన్ఫిడెంట్ ఉండింది అనమాట. ఎందుకంటే ఇది పెద్ద బేరిష్ మూమెంట్ వచ్చింది కాబట్టి ఆఫ్ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తుంది ఇప్పుడు కూడా. కాబట్టి మార్కెట్ అనేది ఫిఫ్టీన్ మేము ఎంటర్ అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. యాక్చువల్గా వెంటనే తీసుకోవడం ఏమీ లేదు. సో మేము ఏంటంటే ఎప్పుడు కూడా టెన్ ఓ క్లాక్ తర్వాత ఎంటర్ అనేది ప్లాన్ చేస్తాం అనమాట. అంతకు ముందు అనేది ప్లాన్ చేయడం జరగదు. బట్ ఏంటంటే ఇక్కడ nine to nine fifteen minutes అనేది మనకు nine to nine fifteen minutes అనమాట ప్రీ మార్కెట్. ప్రీ మార్కెట్లో మనకు స్టాక్స్ అనేది కొన్ని రెడ్గా ఉంటుంది, కొన్ని గ్రీన్గా ఉంటుంది. కాబట్టి ఏంటంటే గ్రీన్లో ఉన్న స్టాక్స్ కూడా ఏంటంటే రెడ్గా ఉన్న స్టాక్స్ కూడా కొన్ని పడే స్టాక్స్ కూడా గ్రీన్గా ఓపెన్ అవడం అనేది జరుగుతాయి అనమాట. అది టూ త్రీ పాయింట్స్ బేసికల్గా ఓపెన్ అవుతాయి. ఒక five points up up side వెళ్ళిన వెంటనే మళ్ళీ రిటర్న్ అవ్వడం జరుగుతాయి. సో ఇది స్టాక్ కూడా సేమ్ అనమాట. యాక్చువల్గా నిన్న బేరిస్ మార్కెట్ కదా యాక్చువల్లీ. సో దాని ఆధారంగా ఏంటంటే ఈ రోజు కూడా సేమ్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అప్ సైడ్ వెళ్ళి రిటర్న్ వస్తుంది అనేసి అది కూడా కన్ఫర్మ్ అయితేనే మనం తీసుకోవాలన్నమాట ఎంటర్. సో టెన్ ఓ క్లాక్ అనమాట. చూసారు కదా ఇక్కడ యాక్చువల్లీ టెన్ ఓ క్లాక్ ఆ టైంలో అనమాట. టెన్ కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయింది. మార్కెట్స్ అనేది ఒక షూటింగ్ స్టార్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎలక్కి ఈ బేసికల్గా ఫామ్ చేయలేకపోయింది కాబట్టి ఆటోమేటిక్గా ఈ రేంజ్ అనేది ఇక్కడ ఇది ఒక సపోర్టెడ్గా ఒక సపోర్ట్గా యాక్ట్ అవుతుందని తెలిసి సో అక్కడే ఎంటర్ తీసుకోవడానికి ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఒక రెసిస్టెంట్గా బేసికల్గా రెసిస్టెంట్గా ఫామ్ చేసింది. సో నెగెన్ నెక్స్ట్ క్యాండిల్ మళ్ళీ అక్కడ వచ్చి రివర్స్ అయితే తీసుకుందాం అన్న ప్లాన్తో నైంటీ టూ నైంటీ అంటే four hundred ninety two point sixty పైసకి ఎంతకు తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత మార్కెట్ ర్యాలీ బాగా జరిగింది. సో మేము ఏంటంటే ఎయిటీ ఫోర్ అనమాట, చాలా మేము వదిలేసాం అలాగా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. So four hundred eighty four point fifteen రూపీస్కి ఎంతకు ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే స్టాక్స్ని నేను డే వన్లో స్టాక్స్ గురించి చెప్పాను. ఆ స్టాక్స్లో ఒక రోజు కొన్ని స్టాక్స్ పడుతుంది, ఒక రోజు కొన్ని స్టాక్స్ న్యూట్రల్లో ఉంటుంది, కొన్ని స్టాక్స్ అయితే అప్ సైడ్ రాలిస్తుంది, కొన్ని డౌన్ సైడ్ రాలిస్తాయి అనమాట. సో బేసికల్గా మనకు nine ten o'clock ten thirty నుంచి మార్కెట్ అనేది పొజిషన్ అనేది అప్ సైడ్ వెళ్తుందా డౌన్ సైడ్ వెళ్తుందా అనేది తెలుసుకోవచ్చు అనమాట ఈజీగా. సో ఏంటంటే ఇక్కడ మార్కెట్ డేస్ గురించి మీకు అవగాహన ఉన్నట్లయితే సిక్స్ డేస్ అనమాట మార్కెట్ డేస్. సో ప్రతిరోజు ఒక డే అనేది కన్ఫర్మ్గా ఏర్పడతాయి. సో మనం దాన్ని గెస్ట్ చేసినట్లయితే మార్కెట్లో స్టాక్స్లో పెద్ద కష్టమే కాదు ఎనాలిసిస్ చేయడం అనమాట. సో నేను చాలా త్రీ ఇయర్స్ నుంచి చేసి చేసి ప్లస్ ఆప్షన్లో కూడా two years two and half years చేశాను. సో ఏంటంటే నాకు హ్యాపీగా ఉండాలి, బెస్ట్ మనం మైండ్ ఫ్రీగా ఉండాలి అనేది ఉండాలి అంటే ఆప్షన్స్ అన్నీ వదిలేసి స్టాక్స్ మీద ట్రేడింగ్ చేసుకోవడం అనేది చాలా బెటర్ అనమాట. మనకు అక్కడ వేలు వందలు వేలు వచ్చేతని మనం పరిగెట్టుకుంటూ ఆప్షన్లో చేస్తాం, కానీ మనకు అక్కడ టైం దిక్కుతో ఫైట్ చేయాలి. సో దాని దాని తర్వాత మనం లాస్ అయితే కవర్ చేయలేం. ఇక్కడైతే ఈజీగా తక్కువ లాస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డే రోజు దాన్ని కవర్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక టెన్ ట్రేడింగ్స్ జరిగితే ఒక త్రీ మనకు స్టాప్ లాస్ హిట్ అయిన ఒక సెవెన్ ప్రాఫిటబుల్, ఓవరాల్గా ప్రాఫిటబుల్గానే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఈ ఇది ఈ విధంగా నేను జేసీడబ్ల్యూ ఎనర్జీ అనేది ఇవాళ తీసుకోవడం లేదు. నేను స్టాక్స్ అనేది ఎనాలిసిస్ ఏమి చేయను. సో నా స్టాక్స్ అనేది నాకు తెలుసు అనమాట. ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకున్న దాకా ఫస్ట్ ట్వంటీ దాకా ఉంటుంది. నాకు ఏ స్టాక్స్ మూవ్మెంట్ ఎలా ఉంటుంది, ఏ రోజు ఎలా ఉంటుంది అనేది నాకు క్లియర్ అంటే క్లియర్గా ఎనాలిసిస్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇది కూడా నిఫ్టీ ఫ్యూచర్ ఆప్షన్లో ఉన్న స్టాక్స్ తీసుకున్నాను. సో అదైతే వాలటిలిటీ ఎక్కువ ఉంటుంది. సో ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ జోన్ వద్ద సెల్లర్స్ ఉంటారు, ఒక ఇంపార్టెంట్ జోన్ వద్ద బయర్స్ ఉంటారు అనమాట. సో దీనివల్ల ఏంటంటే వారు వాలటిలిటీ క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట. దాన్ని క్యాచ్ చేసుకుని మనం ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్లో రోజుకు వన్ థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదా టూ ఈ ఈ లోపు ఒక రేంజ్లో మనం ట్రేడింగ్ చేసుకుంటే మనకు గెయిన్లో ఉండొచ్చు అనమాట. ఇది నేను ఆ విధంగా సెలెక్ట్ చేసుకున్నటువంటి స్టాక్స్ అంటే ఇది. అందులో ఈ రోజు జేసీడబ్ల్యూ అయినా నేను ఒక ఒక రోజు ఒక స్టాక్లో చేయను. నేను ఏ స్టాక్లో నాకే చేస్తానో తెలియదు. ట్వంటీ స్టాక్స్ ఉంటాయి. ఈ ట్వంటీ స్టాక్స్లోని ఏ రోజు ఏ స్టాక్లో చేస్తానో నేను బై సైడ్ చేయొచ్చు, సెల్ సైడ్ చేయొచ్చు. నాకు కన్ఫర్మ్ అయిన తర్వాత చేస్తాను అది కూడా, లేదంటే హ్యావిట్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది నా ప్లానింగ్ మాత్రమే. మీ ప్లానింగ్ మీరు కూడా బ్యాక్ టెస్ట్ చేసి మీరు కూడా చాలా అంటే ఎక్కువ రోజులు ఎనాలజీ చేసి స్టాక్ గ్రిప్లో మనకు మన గ్రిప్ ఉండాలి. ప్రతిరోజు ప్రతి స్టాక్ అనమాట. అన్ని స్టాక్స్ రోజు దాని యొక్క మూమెంటం, దాని యొక్క వాలటిలిటీ, దాని యొక్క స్ట్రాంగ్ సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెంట్ ఎక్కడ ఉంది, అసలు ఏ టైంలో మార్కెట్ పెరుగుతుంది, ఏ టైంలో ఎంటర్ అయితే మార్కెట్లో మూమెంటం ఉంటుంది అన్న దానిని మీరు పరిశీలించినాక అప్పుడు మీరు ట్రేడింగ్ చేయడం అనేది చాలా బెటర్ అనమాట. నేనైతే మీకు ట్రేడింగ్ చేయమని సజెషన్ అయితే ఇవ్వను. ఇది నా ప్లానింగ్, మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదనమాట. ఇది నా ఓన్ సజెషన్స్. సో మీరు లాస్ అనేది కవర్ చేసుకుని ఉండాలి అన్న ప్లాన్తో నేను వీడియో అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను ఇన్వెస్ట్మెంట్ స్టాక్కి వెళ్దాం. ఆ ఇన్వెస్ట్మెంట్ స్టాక్ కూడా మీకు చూపిస్తాను. ఇది అనమాట జేఎస్ ఫైనాన్షియల్ అనమాట, స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనమాట సంబంధించింది. యాక్చువల్లీ అయితే చూడండి ఫ్రెండ్స్, దీనికి నేను ఇన్వెస్ట్మెంట్ నిన్న యాక్చువల్లీ ఈరోజు నాకు యాక్చువల్గా చాలా ఎక్కువే రావాలి, బట్ ఏంటంటే నేనే చిన్న మిస్టేక్ చేసుకోవడం జరిగింది అనమాట. నేను యాక్చువల్గా ఇక్కడ ఫోర్ ఫార్టీ ఎయిట్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో ఫోర్ ఫార్టీకి అనమాట ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. మార్కెట్లో జస్ట్ ఓపెన్ అవ్వగానే మార్కెట్లో జస్ట్ బుల్లిస్ అనమాట, బుల్లిస్ క్యాండిల్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ సపోర్ట్ చాలా టైంలో తీసుకున్నది అనమాట. సపోర్ట్ చాలా టైం టైప్ సపోర్ట్ తీసుకున్న తర్వాత మార్కెట్ జస్ట్ పైకి వెళ్ళింది. నేను యాక్చువల్ అంటే జర్నీలో ఉన్నాను కదా అన్న ఉద్దేశంతో ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి నేను యాక్చువల్గా నేను ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత మార్కెట్ కిందకు వచ్చిన తర్వాత ఒకేసారి ఎయిటీ టూ పాయింట్స్ అంటే ఈరోజు హండ్రెడ్ క్వాంటిటీ అనమాట ఇన్వెస్ట్మెంట్ చేసింది. Three hundred twenty two rupees three thousand two hundred rupees రావాలన్నమాట. సో ఒకసారి మనము దీన్ని ఏవి బేసికల్గా నేను తీసుకున్నాను అనేది అని మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను వన్ అవర్ చార్ట్కి వెళ్తే క్లియర్గా మీకు అర్థమవుతుంది.
This is one hour chart చూడండి. ఇది వన్ అవర్ చార్ట్. జస్ట్ ఇది బ్రేక్అవుట్ అయిన తర్వాత చాలా మంది ఎంటర్ అయితే బెస్ట్. బట్ ఏంటంటే నేను ఇన్వెస్ట్మెంట్ చేసాను, ఎందుకంటే అది పెరుగుతుందని ఒక కాన్ఫిడెంట్ నాకు ఉండింది కాబట్టి నేను ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేసాను. నేను ఎగ్జిట్ చేయకుండా అలా ఉంచు ఉంటే నాకు three thousand two hundred profit. So six hundred seventy rupees వచ్చాయి. కాబట్టి ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, రోజుకి ఎంతో ఉండాలి, లాస్ అనేది ఉండకూడదు, ప్రాఫిటబుల్గా మనం క్లోజ్ చేయాలి ట్రేడ్. సో అందువల్ల ఏంటంటే ఇందులో లేకపోయినా అందులో వచ్చాయి కదండి. డే ట్రేడింగ్లో అందులో సిక్స్ సెవెంటీ రూపీస్ వచ్చాయి, సిక్స్ హండ్రెడ్ సెవెంటీ. సో ఇందులో సిక్స్ హండ్రెడ్ ఓవరాల్గా టోటల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో వచ్చాయి. చాలా ఒక రోజు థౌసండ్ రూపీసే చాలా ఎక్కువ మనకు స్మాల్ అమౌంట్ పెట్టుకుని. సో ఇది చాలా ఎక్కువ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. నేను ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటా, ఎందుకంటే ఒక స్టాక్ పడుతున్న టైంలో అది సపోర్ట్ వద్ద దాని యొక్క మళ్ళీ గ్రోతింగ్ వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేసి పెడతాను అనమాట. దానికోసం మీరు ఏంటంటే యాక్చువల్గా పాటర్న్ చూడండి. This is ఒక సిమెట్రిక్ ట్రయాంగిల్ బిగ్ మూమెంట్ అనమాట. సిమెట్రిక్ ట్రయాంగిల్ వచ్చాయి అంటే ఆటోమేటిక్గా ఎటు వెళ్ళినా మార్కెట్ చాలా గ్రోత్ ఉంటుంది. సో ఆటోమేటిక్గా నిన్న నాలుగు ముప్పైకి మ్యాక్సిమం ఫోర్ థర్టీకి వచ్చింది, ఈరోజు four eighty two points, nearly fifty two points అనమాట really symmetric triangle power. So investment ఒక అకౌంట్ పెట్టుకోండి, డే ట్రేడింగ్ అకౌంట్ పెట్టుకోండి. సో ఒకవేళ డే ట్రేడింగ్లో ఈరోజు మీరు ఇన్వెస్ట్ అదే డే ట్రేడింగ్లో ఈరోజు మీకు అమౌంట్ వచ్చింది అనుకుంటే ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. రేపొద్దున ఏంటంటే ఆ స్టాక్ పెరిగిపోయేది అనుకుంటే ఆ స్టాక్ ఎంతో రేపు కొంత కొంత పెరుగుతాయి కదా, పెరిగిన తర్వాత ఆ స్టాక్ని అక్కడి నుంచి ఎగ్జిట్ చేసేసుకుని ఈ డే ట్రేడింగ్ ఒకవేళ మీరు ఈరోజు చేసినట్లయితే ఈ డే ట్రేడింగ్ చేసింది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్గా మార్చుకుని నెక్స్ట్కి అది మళ్ళీ రేపు డే ట్రేడింగ్కి ఉపయోగపడుతుంది అనమాట. అంటే తారుమారు మార్చుకుంటూ మనం చేసుకోవడమే. అందుకే బేసికల్గా టూ అకౌంట్స్ అనేది నేను పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీరు కూడా నా ప్రాఫిటబుల్ తెలుసు కదా, ఇన్వెస్ట్మెంట్ చేసింది సిక్స్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. అలాగే నెక్స్ట్ నేను డే ట్రేడింగ్ చేసింది సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. ఓవరాల్గా తమ్మునాయల్లోనే ఉంటుంది. త్రీ టూ డేస్ ప్రాఫిటే అక్కడ నేను పెట్టాను టోటల్ క్యాపిటల్లోని. ఈ రోజు వచ్చింది కింద ప్రాఫిట్లో పెట్టాను అనమాట. అంటే రోజుకి దీన్ని లాంగ్ టైం ట్రేడింగ్ ప్లాన్ చేసుకుంటూ ఎంతవరకు దీన్ని తీసుకెళ్ళగలుగుతామో అదే మన గోల్, అదే మన డ్రీమ్ అనమాట. ప్రతి ఒక్కరు ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ వస్తుంది. నేనైతే సక్సెస్ ఫెయిలే కోరుకుంటాను, ఎప్పుడు కూడా సక్సెస్ కోరుకోను. ఫెయిల్ ఉంటే లైఫ్ లాంగ్ ట్రేడింగ్లో ఉండగలుగుతాం, అదే సక్సెస్ ఉంటే క్లోజ్ చేయగలుగుతాం. అంటే మన లైఫ్ ఎప్పుడు ఫె ఫెయిల్యూర్ అనేది ఉండాలి. నేనైతే ఫెయిల్యూర్ అని నమ్ముకుంటాను, ఎందుకంటే నాకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఫెయిల్యూర్ అనేది విజయం సాధిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియో అనమాట. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ తక్కువ మందే పెడతారు, అంతా కూడా పెట్టే వీడియోస్ ఈరోజు డబ్బులు వస్తాయి, ఇలా ఇంత పెడితే ఇంత వస్తాయి, ఇంత పెడితే ఇంత వస్తాయి కాదు. మనం ఎంత అంటే ఎంత క్వాంటిటీతో అంతే అమౌంట్ సంపాదించుకోవాలి. అత్యధిక ఆశకు పోకూడదు. ఎందుకంటే ప్లాంట్ టు ట్రీ అన్నమాట. అంటే మొక్క మొక్క అవ్వందే మానవి పెరగదు కదా. సో అందుకనే మొక్క నుంచి పెరుగుకుంటూ పెంచుకుంటూ వెళ్తే అది పెద్ద వృక్షంగా తయారవుతాయి. సో మన ప్రాఫిట్ చిన్న దాంట్లో నుంచి స్టార్ట్ చేసి బిగ్గుగా తీసుకెళ్ళాలి. అంటే ఇక్కడ trading long time trading plan అనేసాను కదా, ఎంత టైం ఉంటామో మనకే తెలియదు. కాబట్టి అన్లిమిటెడ్ అనమాట, ఇన్ఫినిటీ అని చెప్పుకోవచ్చు మ్యాథమెటిక్స్ వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియో అనమాట. Thank you, thank you very much.